డవరంలో ఉన్న లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ ముందు ఇది వరకు గోపత రాజు గారు అలాగే భరత్ భూషణ్ గారు పిటిషనర్లుగా కోర్టులో రోడ్ల దుస్థితి మీద సపోవరం నుంచి నర్సీపట్నం వరకు అలాగే అనకాపల్లి నుంచి మాడుగుల వరకు వెళ్లే ఆర్ఎండ్బి రహదారులు ఉన్న దుస్థితి మీద వారు పెట్టిన పిటిషన్ పై ఈరోజు లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ ముందు గవర్నమెంట్ తరఫున ఆర్ఎంపిఇఈఈ గారు జిల్లా కలెక్టర్ గారు తరఫున గవర్నమెంట్ తరఫున ఆర్ఎంపిఈ సాంబశివరావు గారు అలాగే ఆర్ఎంపి ఏఈ గారు సత్యుప్రసాద్ గారు హాజరవడం జరిగింది హాజరయ్యి వారు ఏం చెప్పారంటే ఈ రోడ్లు గత చాలా కాలంగా చాలా కాలంగా మెయింటెనెన్స్ నోచుకోకపోవడం వల్ల పూర్తిగా చిత్రమైన విషయాన్ని వాళ్ళు కోర్టు ముందు అంగీకరించారు అలాగే ఈ కోర్టులో ఇదివరకు ఈ పిటిషన్ దాఖలు చేసినప్పుడు కోర్టు వారు ఇచ్చిన ఆదేశాల మేరకు రోడ్లని కొంతవరకు రిపేర్లు మేము మొదలు పెట్టాము రిపేర్లు పెద్ద గోయిలు ఏవైతే ఉన్నాయో రహదారి సాఫీగా జరగడానికి వీలుగా పెద్ద పెద్ద గోతుల్ అయితే మేము పంపుతున్నాము ఈ ప్రాసెస్ కంటిన్యూ చేస్తాము మిగిలిన గోతులు కూడా కట్టి సాఫీగా ప్రయాణం సాగడానికి తగిన ఏర్పాట్లు మేము చేస్తున్నామని కోర్టు వారికి వాళ్ళు విన్నవించడం జరిగింది అదే పరిస్థితుల్లో కోర్టు వారు వారిని ఆ వారిని ప్రశ్నించారు ఈ పరిస్థితి కాకుండా అసలు పూర్తి పూర్తి స్థాయిలో రోడ్డుని ఏర్పాటు చేయడానికి ఏం చర్యలు తీసుకున్నారని ప్రశ్నించడం జరిగింది అలాగే ఇక్కడ ఉన్న ప్రజల దానికి ఆవేదన ఈ రోడ్ల మీద పడుతున్న ఇబ్బందులు అన్నింటినీ కూడా పిటిషనర్లు అలాగే తరపున నేను కూడా ఈ అదార్టీ వారి ముందుని చెప్పిన మీదట అదార్టీ వారు స్పందించి వారిని అడిగిన మీదట వారు ఇప్పుడు ఈ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఈ రోడ్డు ఏర్పాటు చేయడానికి కాంట్రాక్టర్ గారు ఆధరైజ్డ్ సిగ్నేటరీ ఏ యశ్వంత్ ఏ యశ్వంత్ అన్న ఆసామి ఆధరైజ్డ్ కాంట్రాక్టర్ గా ఉంది ఆయన ఆధరైజ్డ్ కాంట్రాక్టర్ ఏజెన్సీ తరఫున సంతకం పెట్టి గవర్నమెంట్ తో ఎగ్రిమెంట్ కుదుర్చుకున్నారు ఏడీపీ నిధులతో ఈ రోడ్లు ఏర్పాటు చేయడానికి వారి వైఫల్యం కారణంగానే ప్రస్తుతం ఈ రోడ్డు ఈ పరిస్థితుల్లో ఉందని వారు కూడా డిపార్ట్మెంట్ వారు కూడా చెప్పడం జరిగింది అలాగే నేను కూడా కోర్టు వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది అయితే ఈ కాంట్రాక్టర్ ని ఈ ఏ ఈ యశ్వంత్ అన్న ఈ ఆధరైజుల సిగ్నేటరీ అక్కడ కూడా పని చేయించడానికి చేయించే బాధ్యత కానీ ఆ స్థాయి కానీ కేవలం చీఫ్ ఇంజనీర్ గారికి మాత్రమే ఉంటుందని వారు ఇక్కడ ఈ జిల్లా స్థాయి అధికారులు చెప్పిన వెంట కోర్టు వారికి ప్రజల తాలూకా ప్రస్తుతపడుతున్న కష్టాలని కోర్టు వారి దృష్టికి తీసుకెళ్లిన వెంట కోర్టు వారు స్పందించి ఇప్పుడు ఏ యశ్వంతా ఆధరైజ్డ్ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఈ కాంట్రాక్ట్ వర్క్ తీసుకున్న వాళ్ళు రోడ్డు కాంట్రాక్ట్ వర్క్ తీసుకుని ఏడీబీ నిధులతో ఈ రోడ్డు నిర్మిస్తానని చెప్పి ఇప్పటి వరకు నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తున్నటువంటి ఆ కాంట్రాక్టర్ గారిని అలాగే వారిని పర్యవేక్షించే బాధ్యత కలిగినటువంటి ఈ ఎన్డీబీ ప్రాజెక్ట్ ఆఫీసర్ ఎవరైతే చీఫ్ ఇంజనీర్ ఉన్నారో విజయవాడ వారిని కూడా వ్యక్తిగతంగా కోర్టు ముందు హాజరవ్వాలని చెప్పి ఈ రోజు కోర్టు వారిని ఆదేశించడం జరిగింది అలాగే ఆదేశిస్తూ వారిని వారి అడ్రస్లకి నోటీసులు కూడా పంపించమని కోర్టు వారు ఆర్డర్ చేయడం జరిగింది వారి తాలూకా అడ్రస్లని డిపార్ట్మెంట్ వారిని ఫర్నిష్ చేయమని ఆదేశించారు ఆ ప్రకారం డిపార్ట్మెంట్ వారు వారి అడ్రస్ ఫర్నిష్ చేయడం జరిగింది కాబట్టి నెక్స్ట్ లెవెల్లో ఇప్పటికీ కోర్టు వారు ఇచ్చిన రిలీఫ్ ప్రకారం మనం కోతులు పూర్తి చేయడానికి డిపార్ట్మెంట్ వారు ముందుకు వచ్చారు పట్టు పనిచేశారు అంటున్నారు కాబట్టి ఓ పెద్ద బొయ్యలు ఎన్ని పూర్తి అవుతాయని వారి ఇచ్చిన భరోసాను మనం నమ్ముతున్నాం ఇకపైన పెద్ద స్థాయిలో పూర్తి స్థాయిలో రోడ్డు నిర్మాణానికి జరగడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా ఈ చీఫ్ ఇంజనీర్ గారు వ్యక్తిగతంగా హాజరు మీద వారు వచ్చి తర్వాత